దేవునిలో ఎదగాలి అంటే ఖచ్చితంగా దేవుడి పట్ల ఒక ఆసక్తి ఖచ్చితంగా ఉండాలి. ఒక సీరియస్నెస్ అంటారు, సీరియస్నెస్ ఉండాలి. ఎందుకు అంటే ఆ బైబిల్లో ఒక మాట ఉంటుంది, ఆ మూడో యోహాను పత్రిక ఒకటో అధ్యాయం రెండో వచనం, ప్రియుడ ప్రియుడ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. ఇది ఒక దేవుని చిత్తం. ప్ర- ప్రతి ఒక్క బిడ్డ పట్ల దేవుని చిత్తం ఏంటంటే ఆత్మీయంగా వర్ధాల వర్ధిల్లాలి, బాగుపడాలి ముందు. రెండోది ఆత్మీయతనే కాదు, మిగతా అన్ని విషయాలు ఆర్థికంగా, మానసికంగా, ఆరోగ్యంగా, స- సంతోషంలో, ప్రతి దాంట్లో, కుటుంబంలో అన్ని రకాలుగా వర్ధిల్లాలని దేవుడు ఆశ. అయితే ఇది ఎప్పుడు జరుగుతుందంటే ఆత్మీయ ఫస్ట్ ఏం చెప్తున్నాడు? ఆత్మీయంగా వర్ధిల్లండి అని చెప్తున్నాడు. ఆ తర్వాత ఇవన్నీ జరుగుతాయి. సో ఆత్మీయంగా వర్ధిల్లాలి అంటే ఫస్ట్ ఏంటంటే దేవుని పట్ల ఆసక్తి ఉండాలి. చాలామంది అవసరాలు బట్టి వస్తారు, తప్పులేదు. కో- కోరికలు బట్టో, ఆశలు బట్టో, కష్టాలు బట్టో వస్తారు, తప్పులేదు. కానీ తర్వాత మీకు దేవుని పట్ల ఆసక్తి లేదు అంటే ఖచ్చితంగా ఎక్కడ వేసిన గొంగలు ఎలా ఉందో అలాగ ఉంటారు. పది సంవత్సరాల తర్వాత ఎదుగుదల ఏమీ ఉండదు. ఆ ప్యాషన్, ఆసక్తి, దేవుడు ఎదగాలి ఆసక్తి లేకపోతే కష్టం. తర్వాత ఆసక్తితో పాటు ఉండాలంటే క్రమశిక్షణ ఉండాలి. క్రమశిక్షణ క్రమశిక్షణ అలాంటి వాడే ఎదగలడు ఆత్మీయంగా. ఉదాహరణకి సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు ఆటల పోటీలు ఉంటాయి. ఆటలలో ఉదాహరణకు పరిగెత్తే పోటీ ఉందనుకుందాం. పరిగెత్తే పోటీ లేకపోతే షటిల్ ఆడే పోటీ ఉంది. రేపు రే వీళ్ళు ఎవరైతే ఆటగాళ్ళు ఉన్నారో వాళ్ళు ఆట కాంపిటీషన్ పోటీ వచ్చేదాకా ఆగి అప్పుడు ప్రాక్టీస్ చేస్తారా? ముందు నుంచే ప్రాక్టీస్ చేస్తారా? ముందు నుంచే. వచ్చే వారం పోటీ ఉందంటే ఇప్పుడు మొదలు పెట్టరు. పోటీ ఎప్పుడో రావచ్చు, వాళ్ళకి ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. కానీ ఖచ్చితంగా ముందు నుంచే వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, పరిగెడతాం, ఆడతాం, చేస్తూనే ఉంటారు. అలాగే మనం కూడా కష్టం వచ్చినప్పుడు ఎదుగుదాంలే, కష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేసుకుందాం, కష్టం వచ్చినప్పుడు బైబిల్ చదువుదాం, అప్పుడైతే కుదరదు. కష్టం రాకముందే నువ్వేం చేయాలంటే ఆత్మీయంగా ఆసక్తి ఉంచుకుని దినదినము దేవుళ్ళో ఎదుగుతూ ఉండాలి. ఎదుగుతూ ఉన్నప్పుడు కాంపిటీషన్ వచ్చినప్పుడు, పోటీ వచ్చినప్పుడు, లేకపోతే ఆ సమస్య వచ్చినప్పుడు, గొలియాతు వచ్చినప్పుడు నువ్వు ఈజీగా ఎదుర్కోగలుగుతావు. అందుకు పాస్టర్ పాస్టము దైవజనులు మాత్రమే కాదు దేవుడు ఎదగడం, బైబిల్ చదవడం, వాక్యం చదవడం, ప్రార్థన చేసుకోవడం కాదు. ప్రతి కుటుంబం కూడా దేవుడు రక్షణ పొందిన తర్వాత ప్రతి కుటుంబం కూడా ఒక ఆసక్తి, క్రమశిక్షణ ఉండాలి. తద్వారా రేపు- రేపు నీకు ఏమైనా కుటుంబ సమస్యలు వస్తే నువ్వు నిలబడగలవు, తట్టుకోగలవు, మాట్లాడగలవు, చేతనైతే ఎదిరించగలవు అపవాదిని. అట్లా ఉండాలి.